My educational channel విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. తెలుగు సాహిత్యంలో గతంలో మీకు పదమూడు వీడియోస్ ఇచ్చాను నేను. నన్నయ్య యుగం నుంచి ప్రారంభించి పూర్తి సమాచారం ఇచ్చాను నన్నయ్యకు సంబంధించి. పదమూడో వీడియోలో మనం shivakavi yugam నుంచి ప్రారంభించాము. యుగాల వారీగా మీకు సమాచారం ఇస్తాను. చాలా ముఖ్యమైన సమాచారం, అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడుతుంది. కాకపోతే మీకు రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్, జనరల్ నాలెడ్జ్ ఇవి కంటిన్యూగా ఇవ్వడం వల్ల కొంత గ్యాప్ వస్తుంది. కానీ ఎక్కడ గ్యాప్ వచ్చినా మీకు కంటిన్యూషన్ అయితే ఉంటుంది. మీకు అన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంచాను, మీకు వరుసగా ఉంటాయి. ఒకటో వీడియో నుంచి మీరు చూడడం మొదలు పెడితే మీరు ఎక్కడ దాకైనా కంటిన్యూగా ఒక ఒక ఆర్డర్లో ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. మరి ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, ప్రమోట్ చేయండి. మరి మనం నెక్స్ట్ ఈ వీడియోలో మరి నన్నేచుడిని గురించి మిగతా ప్రశ్నలు డిస్కస్ చేయబోతున్నాం. లాస్ట్ వీడియోలో మీకు ఇరవై ప్రశ్నలు ఇచ్చాను. ఈరోజు ఇరవై ఒకటో ప్రశ్న. నన్నేచోడు మన శివకవి యుగంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన కవి అండి. కుమార సంభవం రాస్తాడు. చాలా ప్రత్యేకతలు ఉన్నాయి నన్నేచోడిని దగ్గర. ఆ చాలా అంశాలు డిస్కస్ చేస్తాం మనము ఈరోజు ఇరవై ఒకటో ప్రశ్నలో. నన్నేచోడునికి ఇష్టమైన అలంకారం ఏది? ఒక్కొక్క కవికి ఒక్కొక్క అలంకారం మీద మమకారం ఉంటుంది. మరి నన్నేచోడునికి ఇష్టమైన అలంకారం వచ్చేసి మనకి ముద్రాలంకారం. ముద్రాలంకారం అంటే మీరు గుర్తుంచుకోండి, ఏ ఛందస్సులో అయితే మనం పద్యం రాస్తున్నామో ఆ ఛందస్సు పేరును ఆ పద్యంలో ప్రస్తావించడం. ఇక్కడ ఇచ్చాను, పద్యం పేరును ఆ పద్యంలో ప్రస్తావిస్తే దానిని ముద్రాలంకారం అంటాం. ఉదాహరణకు మీరు మత్తేభం అనే ఛందస్సులో పద్యం రాస్తే ఆ పద్యంలో ఎక్కడో ఒక దగ్గర మత్తేభం అనే పదం కనిపిస్తుంది. క్వశ్చన్ నెంబర్ ఇరవై రెండు. మార్గ దేశీ పదాలు సాహిత్యపరంగా మొదట ఏ భాషలో ఉపయోగించబడ్డాయి? మీరు Telugu Sahityam గురించి చదివేటప్పుడు, నన్నేచోడిని గురించి చదివేటప్పుడు ఈ మార్గ కవిత్వం అని నన్నయ్య దగ్గర కూడా మీకు మార్గ కవిత్వం అనే పదం వాడతాం. ఇక దేశీ కవిత్వం అని చదువుతాం. మార్గ కవిత్వం అంటే మీరు ముందుగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సంస్కృత కవిత్వ రీతులను అనుసరించేది. అదే దేశీ కవిత్వం అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది స్థానికతను ప్రతిబింబిస్తుంది, స్వచ్ఛమైన తెలుగుదనాన్ని ప్రతిబింబిస్తుంది దేశీ కవిత్వం. సరే, ఏ భాషలో అయినా కన్నడ భాషలో కూడా మీకు మార్గ, దేశీ అనే పదాలు ప్రస్తావించబడ్డాయి. అక్కడ మొదటిసారిగా కవిరాజ మార్గం అనే గ్రంథంలో ఈ పదాలు చూడొచ్చు. తెలుగులో మాత్రం వీటిని మొదట ఉపయోగించింది ఎవరు అంటే మన Nanne chodudu అండి. క్వశ్చన్ నెంబర్ ఇరవై మూడు. మునుమార్గ కవిత లోకంబున వెలయగా దేశి కవిత పుట్టించి తెనుంగున నిలిపిరి ఆంధ్ర విషయంబున జన చాళుక్య రాజు మొదలగు పలువురు అంటాడు. అంటే ముందు మార్గ కవిత్వం ఉండే, మరి చాళుక్య రాజులు దేశీ కవిత్వాన్ని ఇక్కడ అభివృద్ధి చేశారు అనేది ఏ గ్రంథ పీఠికలో ఉంది? నన్నేచోడు రచించిన కుమార సంభవంలో ఉందండి. ఇది చాలా ముఖ్యమైనది ప్రశ్న అడుగుతున్నారు.
చాళుక్య రాజుల కాలం నుంచి దేశీ కవిత్వం తెలుగులో నిలబడింది అని Nanne chodudu పేర్కొన్నాడు. క్వశ్చన్ నెంబర్ ఇరవై నాలుగు, తెలుగులో మార్గ పద్ధతికి చెందిన పద్యాలు శాసనాల్లో చోటు చేసుకోవడం ఏ శతాబ్దం నుండి మనం గమనించవచ్చు? మార్గ పద్ధతి అంటే ఇందాకనే చెప్పిన మీకు సంస్కృత లక్షణాలను కలిగినటువంటి పద్ధతి అండి. పదవ శతాబ్దం నుండి మనం ఈ పద్యాలను శాసనాల్లో గమనించవచ్చు. ఇరవై ఐదో ప్రశ్న, ఏ గ్రంథం అనువాదంతో తెలుగులో మార్గ కవిత్వానికి దారులు తెరిచినట్లుగా భావించవచ్చు? మహాభారతం అండి. నన్నయ్య మహాభారత అనువాదాన్ని ప్రారంభిస్తాడు. నన్నయ్యదంతా కూడా మార్గ కవిత్వమే అని మీరు గమనించాలి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, మార్గ కవిత్వం యొక్క లక్షణాలుగా వేటిని పేర్కొనవచ్చు? చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇందాకనే చెప్పుకుంటూ వస్తున్నా మీకు మార్గ కవిత్వం అంటే ఏంటిది అని. ఇందులో ఏముంటుందండి? తత్సమ పద బాహుల్యం. తత్సమ పదాలు మీరు నన్నయ్య మహాభారతం చూడండి, సంస్కృత ప్రాకృతాలతో సమానమైనటువంటి పదాలు మీకు అక్కడ కనిపిస్తాయి. అదేవిధంగా సంస్కృత వృత్త సమాధరణం, సంస్కృత వృత్తాలు ఉత్పలమాల కావచ్చు, చంపకమాల కావచ్చు, ఇదంతా కూడా మీకు మార్గ కవిత్వానికి. చంపు పద్ధతి అంటే పద్యం గద్యం కలిసి ఉంటే చంపు పద్ధతి అంటాం, అది కూడా మార్గ కవిత్వం యొక్క లక్షణమే. ఇవి మనకు మార్గ కవిత్వం యొక్క లక్షణాలుగా వీటిని మనం పేర్కొనవచ్చు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్, Telugu సాహిత్యంలో దేశీ కవితను ప్రతిష్ఠించిన ఘనత ఏ కవికి దక్కుతుంది? ఇక పాల్కురికి సోమనాథుడు ప్రసిద్ధి చెందినటువంటి కవి అండి. తెలుగు సాహిత్యంలో మనకు మరి అచ్చమైనటువంటి దేశీ కవిత్వాన్ని రాసినటువంటి ఘనతను మనం ఇక్కడ చూడొచ్చు. పాల్కురికి సోమనాథుడు ద్విపద ప్రక్రియకు కూడా ప్రారంభకుడే. పాల్కురికి సోమనాథుడే తెలుగులో అన్ని లక్షణాలు ఉన్నటువంటి తొలి శతకం వృషాధిప శతకం రాయడం జరిగింది. కాబట్టి దేశీ కవితను పూర్తి స్థాయిలో వంటబట్టించుకున్నటువంటి కవిగా మనం పాల్కురికి సోమనాథుడిని గమనించవచ్చు. నన్నేచోడు రచించిన కుమార సంభవంలో కూడా ఎక్కువ భాగం మనకు మార్గ కవిత్వంలో ఉంటుంది, గమనించండి, ఇది ఇది నోట్ చేసుకోండి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఎయిట్, Telugu సాహిత్యంలో ద్విపద, శతకం, రగడలు, ఉదాహరణము లాంటి అనేక దేశీ కవితా శాఖలు ప్రవేశపెట్టింది ఎవరు? ఇవి సంస్కృతంతో సంబంధం లేనివండి, గమనించండి మీరు. ఇవన్నీ ప్రవేశపెట్టింది ఒక్కరే పాల్కురికి సోమనాథుడు అండి, గుర్తుంచుకోండి. Repeated question. Question number twenty nine, Telugu సాహిత్యంలో మొట్టమొదటిసారిగా జాను తెనుగు గురించి ప్రస్తావించింది ఎవరు? రైట్, ఇది నన్నే చూడండి. జాను తెనుగు అనే పదాన్ని వాడింది మొట్టమొదట నన్నే చోడుడే. జాను తెనుగు అంటే ఇంపు పెంపు కలిగినటువంటి తెలుగని విమర్శకుల యొక్క అభిప్రాయం. క్వశ్చన్ నెంబర్ ఇక్కడ మీకు ఇచ్చాను, సరళముగాగ భావములు జాను తెనుంగున నింపు పంపుతో బిరిగొని వర్ణనల్ అన్నది ఎవరు అన్నది ఇక్కడ ఇచ్చాను. Nanne chodudu అండి. క్వశ్చన్ నెంబర్ థర్టీ, తనది వస్తు కవిత్వం అనే మొట్టమొదటిసారిగా తెలుగులో ఏ కవి పేర్కొన్నాడు? తనది వస్తు కవిత్వం అని మొట్టమొదట పేర్కొన్నది Nanne chodudu అండి. కన్నడ భాషలో తొలిసారిగా వస్తు కవిత్వం అనే దానిని పేర్కొన్నది మాత్రం పంపకవి అండి. ఇది నేను ఈరోజు మీకు ఇచ్చినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు. మరి ముప్పై ఒకటో ప్రశ్న నుండి మీకు ఆ వీడియో నెంబర్ పదిహేనులో అందుబాటులో ఉంటుంది. మరి నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. Thank you for watching. వీడియోను లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి మిగతా ఇన్ఫర్మేషన్ మీకు తదుపరి వీడియోలో అందిస్తాను.